పాలన
హలో హలో.
నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం
గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల కోసం ఒళ్ళంతా కళ్ళు చేసుకొని ఎదురు చూస్తున్నటువంటి ప్రజానీకానికి ఒక చక్కటి సందర్శన.
నిత్యం
ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు విచ్చేస్తున్నారు. ఎవరు మీ మీ స్థానాల్లోంచి లేవద్దు ప్లీజ్.
సైనికుడా, సమయము తెలియని సేవకుడా,
గౌరవ మంత్రివర్యులు, వివిధ శాఖల మంత్రివర్యులు, గౌరవ పార్లమెంటు సభ్యులు విచ్చేశారు. అలాగే గౌరవ శాసన మండలి సభ్యులు, గౌరవ శాసనసభ్యులు అందరూ కూడా విచ్చేశారు. అందరూ దయచేసి కూర్చోండి.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే
దయచేసి ఎక్కడ వారు అక్కడ కూర్చోవలసిందిగా మనవి చేస్తూ, విచ్చేసినటువంటి మనందరినీ పలకరించడానికి విచ్చేశారు మన ప్రియతమ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే గౌరవ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు.